తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పీఎస్సీఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు, పాలక వర్గాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పద్నాలుగున వీరి పదవి కాలం ముగుస్తుంది. అప్పటి నుండి వీరినే కొనసాగించిన ప్రభుత్వం అన్ని డీసీసీబీల చైర్మన్లను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో హుజూరాబాద్ జూపాక పీఎస్సీఎస్ ప్రత్యేక అధికారిగా district cooperative assistant registrar జలాలుద్దీన్ అక్బర్ ను నియమిస్తూ హైదరాబాద్ రిజిస్టర్ కె సురేందర్ మోహన్ ఉత్తర్వులు జారీ చేశారు. జూపాక పీఎస్సీ సెంటర్లను సందర్శించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అక్బర్ తదుపరి ఎన్నికలు జరిగేంత వరకు ప్రత్యేక అధికారిగా కొనసాగుతారు.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ జలాలుద్దీన్ అక్బర్, Assistant Registrar, District Cooperative Office, Karimnagar. ఈ ఈరోజు అనగా nineteen twelve twenty twenty five రోజు మా కమిషనర్ గారైన కె సురేందర్ మోహన్ ఐఏఎస్ గారు ఆదేశాలు అనుసరించి నాకు హుజురాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం PACS సెంటరు, అలాగనే జూపాక ప్యాక్స్కు సంబంధించి పిఐసి ఆర్డర్స్ ఉత్తర్వులు జారీ అయినవి. వారి ఆదేశాలు అనుసరించి మేము మొన్ననే ఛార్జ్ తీసుకున్నాము. ఈరోజు సొసైటీ అందులో సందర్శించి సొసైటీ యొక్క లావాదేవీలు మరియు స్టాకు ఇతర అంశాల గురించి సిఇఓ ద్వారా బాధ్యతలు స్వీకరించడం మరియు సంఘ సభ్యులతోటి మరియు చైర్మన్ గారితోటి పాలక పా మాజీ పాలకవర్గ సభ్యులతోటి కలిసి వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకొని ఈరోజు సొసైటీ పరిధిలో చైర్లో పిఎస్సి చైర్మన్గా కూర్చోవడం జరిగింది. మరియు ఈ అవకాశం కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో నాకు ఇలాంటి అవకాశం దొరకడం నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎందుకనగా నేను డిపార్ట్మెంట్ పరంగా చాలా ఉద్యోగుల పట్ల రాష్ట్ర నాయకులు వివిధ సంఘాలలో ఉండి మరియు రెండు మూడు సార్లు సర్పంచ్ స్పెషల్ ఆఫీసర్గా మరియు మున్సిపల్ కొత్తపల్లిలో రెండో వార్డు స్పెషల్ ఆఫీసర్గా చేసి మరియు ఇలాంటి ఒక అవకాశం నాకు దొరికినందుకు రైతులకు కూడా సేవ చేసుడు, అందులో నా పరిధిలోని హుజురాబాద్ మండలంలోనే నాకు హుజురాబాద్ PACS దొరకడం, నేను ఇది అవకాశాన్ని రైతులను సద్వినియోగం చేసి వాళ్లకు నాతోటి తోచిన రైతు రుణాలైనా కానీ పంటల రుణాలైనా దేనికైనా సంబంధించి నాతోటి అయినా కృషి చేస్తానని మరి బాధ్యతలు సేకరిస్తున్నాను. రైతు వెన్నెముక దేశానికి కాబట్టి అలాంటి రైతుకు కూడా సపరేట్ నాకు సేవ చేసడం దొరకటం నేను అల్లాతో దీవిస్తూ ప్రార్థిస్తూ మరియు ఇట్లాంటి సేవ దొరకడం అదృష్టంగా భావించి, అలాగనే జూపాక కూడా ఆ జూపాక పరిధిలో మనకు కూడా హుజురాబాద్కు దగ్గరలోనే ఉంటుంది. అది కూడా పదిహేను పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ హుజురాబాద్ పరిధిలో పదమూడు గ్రామాలు పరిధిలో వస్తాయి. అలాగనే జూపాకకు కూడా ఆరు గ్రామాలు పరిధిలో వస్తాయి. ఈ అందరి రైతులకు ఎల్లవేళలా సహకరిస్తూ వారికి అందుబాటులో ఉంటూ నేను మా సిఓ ద్వారా వివేక్ హుజురాబాద్ సిఓ, రాజిరెడ్డి జూపాక సిఓ మరియు కలిసి మంచి ముందే లాభంలో నడుస్తుంది హుజురాబాద్ సంఘం మరియు జూపాక సంఘం. ఇంకా దీనిని లాభాల పరచటానికి నేను కృషి చేస్తూ ఎస్ఓలు దాదాపు వెయ్యి ఆరు మందులు మంది ఉన్నారు. ఎల్టీ లోన్ల వారు కూడా నూట తొంభై నాలుగు మంది ఉన్నారు. గోల్డ్ లోన్ లోన్ తీసుకున్న వారు నూట తొమ్మిది మంది ఉన్నారు. అట్లాంటి షేర్స్ మెంబర్స్ కూడా మూడు వేల ఎనిమిది వందల పదిహేడు ఉన్నారు. F D deposit two lakhs twenty nine two crores twenty nine thousand eighty three thousand seventy two one forty members deposit చేశారు. ఎస్ఏలో కూడా అట్లనే twenty six lakhs twenty one thousand two nought eight twenty six మెంబర్స్లో ఉన్నారు. ఇదే కాక మరియు హుజురాబాద్ సంఘంలో చాలామంది మేధావులు దీన్ని పాలకవర్గ సభ్యులుగా చేశారు. అలాంటి అవకాశం నాకు దొరికినందుకు మరియు మా జిల్లా కలెక్టర్, మా డీసీఓ గారికి మరియు మా కమిషనర్ గారికి, మా పై అధికారులందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు thank you and all.